తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ సమావేశం ఎంపీపీ అధ్యక్షతన ఎంపీడీఓ శశ్రేఖ ఆధ్వర్యంలో జెడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి సమక్షంలో బుధవారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి డిప్యూటీ తహసీల్దార్ కళ్యాణ్ పాల్గొని మాట్లాడారు పాకాల మండలంలోని సమస్యలను పాకాల జెడ్పీటీసీ నంగా పద్మబాబురెడ్డి అధికారులను పంచాయతీ సెక్రటరీలను అడిగి తెలుసుకున్నారు పద్మజారెడ్డి గారికి అదేవిధంగా పాకాల ఎంపీడీఓ గారికి ఇక్కడికి వచ్చేసినటువంటి ఎంపీటీ సభ్యులకి సర్పంచులకి అదేవిధంగా అధికారులకి ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ పేరున ధన్యవాదాలు వచ్చిందంటే వన్ ఆర్ టూ డేస్ రెక్టిఫై చేస్తాం మేడం అవును మేడం ఇంకేదైనా ఉంటే సమస్య ఏమో చెప్తే రెక్టిఫై అన్న అది కాకుండా మన మనం రమ్మయ్య కలపల్లో అక్కడ కూడా ఆ ట్రాన్స్ఫార్మర్ ప్లస్ ఆర్పికేషన్ ఆల్రెడీ ఒక అదమూడు షాక్ కొట్టి పడిపోయాడంట అది సో అధ్యక్షుల వారి అనుమానితతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము ముందుగా అధ్యక్షుల వారిని మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను ప్రతి ఒక్క గ్రామం నుంచి ప్రతి ఒక్క సెక్రటరీ నుంచి ఎమ్మెల్యే గారు గ్యాదర్ చేయడం జరిగింది రివ్యూ ద్వారా మరి అవి ఇప్పుడు ఎంతవరకు రెక్ట్ అవుట్ అయ్యేది అనేది నెక్స్ట్ మన ఎంపీడీఓ గారు మీకు వివరిస్తారు అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ఆభి రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా అభివృద్ధి వైపు కూటమి ప్రభుత్వం పర్వన్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కోఆపరేట్ చేసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీస్తున్నారు అలాగే సూపర్ సిక్స్ పథకాలు అమలుతో పాటు ఎవరైతే హామీలు ఇచ్చారు చేసుకుంటూ పోవడం జరిగింది జరుగుతుంది కూడా మరి కొత్తగా వచ్చారు వేరే మండలాల నుండి వచ్చారు అక్కడ ఆల్రెడీ మీరు పనిచేసినారు మీకు సర్వీస్ ఉంది కాబట్టి ఎవరితో ఏ విధంగా పోవాలి ఎవరి చేసుకోకపోతారో డెవలప్మెంట్ ఆటోమేటిక్గా జరుగుతుంది కాబట్టి ప్రజల కూడా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మండలాన్ని అభివృద్ధి దృష్టిగా పరుగులు పెట్టేస్తారని ఆశిస్తారు ఆర్డర్ సర్వీస్కి ఇబ్బంది పడతా ఉంటే అది డీటీఆర్స్ పెట్టి వాళ్ళకి సప్లై ఇవ్వడం జరిగింది సార్ ఆదినపల్లిలో లో వోల్టేజ్ లైన్ క్లియరెన్స్ లేదని చెప్పి ఒక కంప్లైంట్ అందింది సార్ దానికి ఒక పదహైదు పూలు ఎయిట్ మీటర్ పోల్స్ లైన్ లాగడం జరిగింది సార్ ఇవి లాస్ట్ సరసభ సమావేశంలో ఇవన్నీ చేసిన రెక్టిఫికేషన్ సార్ ఇవన్నీ ఉంటే ఇంకా